హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా గులాబీలు చూడండి, చాలా పూలు పూసాయి. లాస్ట్ టైం ఒక వీడియో పెట్టాను, చాలా పువ్వులు వచ్చాయి. మళ్ళీ అవన్నీ వచ్చేసాక మళ్ళీ మొగ్గులతో పువ్వులతో ఇలాగ వచ్చిందండి. చాలా పువ్వులు చూడండి, ఒక్కొక్క కొమ్మకి ఎన్ని వచ్చాయో, చాలా బాగా పూస్తుంది. అప్పుడు కూడా పెట్టానండి చాలా పువ్వులు. మా చామంతులు ఇంకా బాగా పూస్తాయి, కొంచెం వడిలిపోయినట్టు అనిపిస్తున్నాయి. దాల్యా చూడండి ఎంత బాగున్నాయో దాల్యా. ఇదైతే వాడిపోయింది. ఇంకా ఇవైతే బాగున్నాయండి, గుత్తు గుత్తులు ఉన్నాయి, చాలా పూలు ఉన్నాయి. ఇవన్నీ తీయాలనిపించట్లేదు ఇంకా. ఇవన్నీ తీసేస్తే మా గార్డెన్ అంతా ఇంకా ఇదైపోద్ది. ఇంకా ఇది కొత్త మందారం వేసాను చూడండి, ఇక్కడ ఒక మందారం. ఇది వింటర్ సీజన్ కదా, 2 డేస్ అయింది. చామంతులు అయితే ఫుల్గా ఉన్నాయి, గులాబీలు చామంతులు చాలా బాగున్నాయి. అది వైట్ కలర్, వైట్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ దవనం వేసాను చూడండి, చిన్నది. సో ఇక్కడ కూడా కొంచెం కొంచెం ఏవో వేసాను, ఉన్నాయి కింద ఉండిపోయండి, కనిపించట్లే. మా ఎల్లో కలర్ చామంతి, ఇది కూడా పూత అయిపోయిందండి. ఇదే వేరే కలర్ అనిపిస్తుంది, చూడాలి ఇంకా పువ్వు వచ్చాక. లేని కలర్ ఏమో అనుకుంటున్నాను నేనైతే. ఇంకా మిగతావన్నీ ఉన్న కలరే ఉన్నాయి. వైటు, ఎల్లో, కొంచెం ఆరెంజ్లో ఉన్నాయి. మా సంపింగ్ అయితే పూలు అయిపోయి. ఇదండి మా గార్డెన్. ఈ మధ్య తోడలేదు కూడా, చూడండి ఎలా ఉందో. కొంచెం బిజీ అయిపోయాను, పండగ కదా, మా పండగ పనులన్నీ అవుతున్నాయి, అందుకని మొక్కలు కూడా పట్టించుకోవట్లేదు. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి శంఖం పువ్వులు. ఇవి చిన్న వస్తున్నాయి ఇంకా. ఇవి కూడా వచ్చాయి, గుత్తు గులాబీ, వైటు, అవి కూడా పూసాయి. మారేడు చెట్టు వాటర్ కూడా వేయలేదండి, 2 డేస్ అయిపోయింది. చిన్న టమాటీలు వస్తున్నాయండి. ఇక్కడ నాటు గులాబీ వేసాను, సో జంట వేసాను, బాగా వచ్చింది. ఇవి కూడా ఉన్న చామంతి వచ్చాయి. ఇదైతే ఈ కలర్ బాగున్నాయని తీసుకున్నానండి, గార్డెన్లో అందంగా ఉంటాయి కదా అనేసి.
మా మిరప చెట్టు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. మొన్నే కొంచెం తీసాను, ఇంకా ఉన్నాయి, చాలా కాయలు ఉన్నాయి. కానీ గార్డెన్లో ఒక 4 చెట్లు వేసుకుంటే బెటర్. మిరపకాయలు, ఇది కొత్త మిరపకాయలు. కొత్త మిరపకాయలు అంటే కొత్త చెట్టు అండి వచ్చాయి. ఇది కూడా ఇవన్నీ కొత్త మొక్కలే. మిరప మొక్కలు అయితే చాలా వేసాను. చూడండి ధాన్యం చాలా బాగున్నాయి. పక్షులైనా తింటాయి కదనేసి ఉంచేసాను, ఇంకా తీయలేదు దానిమ్మ చెట్లు. ఇది మా గార్డెన్. దిల్లైతే చాలా రకాలు ఉన్నాయండి, కనిపించట్లేదు. టమాటీలు చూడండి బాగా వచ్చాయి, గుత్తు గుత్తులు వచ్చాయి. సో దీనిలో చాలా రకాలు ఉన్నాయి కానీ అన్నీ కింద కింద ఉండిపోయాయి చూడండి. అక్కడ బెంగళూరు దాలియా ఉంది. ఇంకా చూడండి గుత్తు గులాబీ, గుత్తు గులాబీ కాదు సారీ, బటన్ రోజెస్, చిట్టు గులాబీ రెండు అంటారు కదా. ఇంకా కాడమల్లి ఉంటుంది, ఎక్కడో ఉంది. అన్ని మొక్కలు ఒకే దగ్గర అయిపోయి ఇంకా మా కాడమల్లి ఎక్కడుందో ఏంటో. టమాటాలు అయితే బాగా వచ్చాయి. ఇదండి మా గార్డెన్. నాకైతే ఈ గులాబీలు నా దిష్టే తగిలేస్తుంది. చూడండి ఎంత అందంగా ఉన్నాయో, చాలా చాలా అందంగా ఉన్నాయి. అబ్బా చూస్తుంటే అస్సలు నేను కొయ్యట్లేదండి పువ్వులు మాత్రం, ఇలాగే ఉంచుకుంటున్నాను. ఏ పువ్వులు తీయాలనిపించట్లేదు, అప్పుడప్పుడు తీస్తున్నాను దేవుడికి. మా గార్డెన్ ఇది చాలా బాగుంది కదా. ఇది కూడా మిరపకాయలు వస్తున్నాయి, పువ్వులు వస్తున్నాయి. ఇదండి మా గార్డెన్. ఇప్పుడు వాటర్ వేస్తాను. చూడండి పువ్వులతో ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends, bye.